శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. జనవరి 20, 2026 మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం. శిశిర ఋతువు శుక్లపక్షం ఉత్తరాషాఢకార్తె విధియ రాత్రి 2:41 వరకు. నక్షత్రం శ్రవణ మధ్యాహ్నం 1:04 వరకు. వర్జం సాయంత్రం 5:13 నుండి 6:52 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:55 నుండి 9:40 వరకు. మరలా రాత్రి 10:28 నుండి 11:13 వరకు. శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:30 వరకు. తిరిగి సాయంత్రం 5:30 నుండి 6:30 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్యామలాదేవి అష్టోత్తరం చదవండి. ద్వాదశ రాశులు. మేషరాశి. అనుకోని అవకాశాలు దగ్గరకు వస్తాయి. బంధువులను కలుసుకుని ఉల్లాసంగా గడుపుతారు. వృషభ రాశి. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆప్తుల నుండి సహకారాలు అందుకుంటారు. వస్తులాభం. మిథున రాశి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలతో ఇంటి యందు శుభకార్యం నిర్వహిస్తారు. ఆభరణాలు కొనుగోలు. కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాలలో ఎక్కువ శ్రద్ధ కనపరిచి అనుకూల ఫలితాలు సాధిస్తారు. స్వల్ప ధనలాభం పొందుతారు. సింహరాశి. ఉత్తర ప్రత్యుత్తరములకు పత్రికల వారితో సంబంధ బాంధవ్యాలు పెంచుకున్నటకు అనుకూలం. కన్యారాశి. విచారణలు, సంప్రదింపులు, సంభాషణలు, సందర్శనలు అనుకూలిస్తాయి. శుభకార్యమును ఖరారు చేస్తారు. తులారాశి. పెద్దలు, శ్రేయోభిలాషులు ఇచ్చిన సలహాలు పాటించడానికి కాలం కలిసిరాదు. రుణాలు తీరుతాయి. వృశ్చిక రాశి. విదేశాలలోని మీ స్నేహితుల క్షేమ సమాచారం ప్రశాంతతకు కారణమవుతుంది. విద్యావకాశాలు లభిస్తాయి. ధనస్సు రాశి. జీవిత భాగస్వామి ద్వారా ధనలాభం పొందుతారు. సంక్షేమ సంఘాల వలన లాభపడతారు. మకర రాశి. పొదుపు చేయాలనుకునే ఆలోచనలు కార్యరూపం దాల్చవు. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా ఉంటాయి. కుంభరాశి. మీ మేధస్సుతో ఉన్నతాధికారులను ప్రసన్నం చేసుకుంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మీనరాశి. పదవులలో హోదాలు లభించడానికి సమయం పడుతుంది. వివాహయత్నాలు ఫలిస్తాయి. నమస్కారం.